నేను మీ మధునండి. ఈరోజు మీ ముందరికి చిట్టి రొయ్యల గోంగూర పలావ్ విత్ జీలకర్ర రైస్తో చేశానండి. ఎప్పుడు బాస్మతి రైస్తోనే కాదండి, అప్పుడప్పుడు జీలకర్ర రైస్తో కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలిరా అనిపించేటట్టు ఉంటుందండి. ఏ పదార్థమైనా కమ్మగా ఉండాలంటే దాంట్లో నువ్వెంత ఫ్రెష్ ఐటెం వాడావో అదే మెయిన్ ఇంపార్టెంట్. మనం గుట్టలు పెట్టి అమ్ముతారు కదా, వాళ్ళ కాడ తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం హాట్ వాటర్ పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే ఇలా పులుసంతా ఇప్పేసుకున్నామనుకోండి. పెద్ద రొయ్యలు తెచ్చుకోవచ్చు కదా, చిన్న రొయ్యలు దేనికి అనుకుంటారా? ఈ చిన్న రొయ్యలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా మన ప్రాసెస్లోకి వెళ్దామా? స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి రొయ్యలు వేసుకోండి. రొయ్యలు, ఉప్పు, కారం, పసుపు ఈ మూడిటిల్ని మనము వేసి వేయించటం వల్ల కర్రీలోకి వెళ్ళిన రొయ్యి లేదా బిర్యానీలోకి వెళ్ళిన రొయ్యి ఎక్కడ విడిపోకుండా మనం తినాలనుకునే దాన్ని ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు. డైరెక్ట్గా వేసామంటే అది విడబడుతుంది లోపల, అది ఇంకొక టేస్ట్ వస్తుంది. అందుకోసం ఏంటంటే మ్యాక్సిమం నేను వీటిని వేసి సింపుల్గా, అంటే మనం ఆవగించామంటాం చూడు, ఇన్నాళ్ళ రోజుల్లో రొయ్యల పాండ్లు ఉండేది కదా, రొయ్యలు ఇస్తే అవి ఏరే వాళ్ళకి ఇవ్వలేక అన్ని వండుకొని తినలేక అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇలాగ ఆవగించుకొని పెట్టుకునేవాళ్ళు. ఇలా ఆవగించుకొని పెట్టుకుంటే 2-3 రోజులు తింటారు కదా అనేది ఒక ఆలోచన. అవన్నీ మంచి రోజుల్లే, దాచిపెట్టుకునే రోజులు అనుకోండి. దీనిలోకి మెయిన్ గోంగూరే కదా, ఆ గోంగూర ఎలా ఉండాలి, అలా వేస్తే ఇలా కుక్ అవ్వాలి. అలాంటి గోంగూర కొంచెం లేతది, అది మన గార్డెన్ది అయితే వేరుగా ఉంటుందిలే చారి, అందరికీ దొరకదు కదా. అందుకోసంగా కొంచెం లేతగా ఉండే గోంగూర తీసుకోండి. ఎంత బాగుందో చూడండి. ఇద్దరు మనుషులకు అనుకున్నాను కదా, అందుకోసంగా 10కి 3 కట్టలు ఇచ్చారు. నేనైతే ఒకే కట్ట వాడుతున్నాను. నీట్గా కడిగేసుకోండి, వీలైనంత మీకు నచ్చినట్టు కట్ చేసేసేయండి. ఇంకా బిర్యానీ సామాగ్రి, ఇది లేనిదే బిర్యానీ అవ్వదు, పలావ్ అవ్వదు, ఇంకేందంటే చికెన్ కర్రీ, ఫ్రైలు ఏమీ అవ్వవు. ఏడుండే ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకోండి. కొంచెం తీసుకున్నా ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది. సైడ్ ప్లీజ్, నేను వచ్చేసాను లైన్లోకి. ఇప్పుడైతే టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వీలైనంత వరకు ఒక మోస్తారుగా కట్ చేసుకోండి. మరీ సన్నంగా వద్దు, మరీ లావుగా వద్దు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం రెండిటిని ఫ్రెష్వే తీసుకున్నాం. కొత్తిమీర, కరివేపాకు. ఇంతేనండి మన పలావ్. ఇంకా మసాలా మేకింగ్ ఉంది కదా, అల్లం, పచ్చిమిర్చి, తెల్లపాయలు వీటిల్ని పక్కన మనకి గోంగూర కనిపిస్తుంది కదా, దానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. వీటిలన్నిటిని మంచిగా గ్రైండర్ కొట్టేసి వెంటనే మూత తీయబాకండి. 4 స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మన బిర్యానీ సామాగ్రి అంతా సిమ్ చేసేసిండి. మాడిపోయిందంటే పలావ్ స్మెల్ వేరు మారిపోతుందిగా. ఇప్పుడు ఒక మోస్తారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలా సుకుమారంగా వదలండి. పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమి లే. దాంట్లో పచ్చిపోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు చాలు. ఈ పలావ్ అయితే సాయంత్రం పూట అలా వేడి వేడిగా నోట్లో పెట్టి తింటూ ఉండే పక్కన ఏ మసాలాలు కర్రీస్ కూడా వద్దు చారి, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే టమోటాలు ఇవి కూడా పెద్దగా కుక్ అవ్వాల్సిన అవసరం లే. ఒక కొంచెం కరివేపాకు, ఒక 2 టమోటాలు కట్ చేసి వాటిల్ని కూడా దాని స్కిన్ మీద ఉండే చర్మం ఊడేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. అలా ఇలా ఇలా అలా తిప్పుకుంటూ ఉంటే దాన్ని కొంచెం కుక్ అయినట్టుంది కదా. ఎందుకంటే టమోటా ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలి, అందుకోసంగా. ఇప్పుడైతే ఇందాకటి గోంగూర ఉంది కదా, సన్నంగా కట్ చేసి దాంట్లోకి యాడ్ చేసేయండి. అలా ఇలా హైలో పెట్టి తర్వాత సిమ్ చేద్దాము. గోంగూర అలా వేసి ఇలా కుక్ అయిపోవాలి, అలాంటి గోంగూర తీసుకోవాలి. ఒకరొంత మూత పెడితే మగ్గతాదండో.
ఎప్
ఇప్పుడు బాస్మతి బియ్యమేనా, అప్పుడప్పుడు జీలకర్ర బియ్యంతో చేసి చూడండి ఈ పలావు టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను ఈ గ్లాస్తో. మీ క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవచ్చు. మేము ఒక మోస్తారుగా తింటాం కాబట్టి ఇద్దరు మనుషులకి 1.5 గ్లాస్ తీసుకున్నాం. పెద్దగా ఇవి నానాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం వాటర్ కడిగి పక్కన పెట్టేసుకున్నామనుకో, ఇందాకటి మన గోంగూర చూడండి బాగా మ్యాష్ అయిపోయింది కదా. దాన్ని అలా ఇలా ఇలా అలా ఒకసారి తిప్పినాక ఇప్పుడైతే దీంట్లోకి కొన్ని పదార్థాలు యాడ్ చేసుకుందాం. గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం. అంటే ఆల్రెడీ మనం కారము వేసున్నాం కదా మసాలాల్లోకి, అందుకోసమే జర కారం వేసుకున్నామంటే దీంట్లో ఉండే టేస్ట్ కూడా బయటకు వస్తుంది. అలా వేసిన తర్వాత కూసంత కల్లుప్పు వేసుకోండి. ఇందాకటి మనం రొయ్యలు ఫ్రై చేసాం కదా, వాటిల్ని కూడా దుబి అని వేసేసేయండి. రొయ్యలు ఏంటంటే ఇలా ఫ్రై చేయటం వల్ల ఏంటంటే మ్యాష్ కాకుండా మనకి తినేదానికి రొయ్య రొయ్యగానే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇందాకటి మన మసాలా ఉంది కదా, దాన్ని కూడా వెయ్యండి. మళ్ళీ అదే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని అలా ఇలా ఇలా అలా తిప్పి దాంట్లో వేయండి. కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేయండి. అన్నిటిని గరాబిరా గరాబిరా తిప్పకుండా సుతమారంగా నైస్గా నెమలి పింఛమల్లే దాన్ని తాకుతూ కలపాల. ఎందుకంటే రొయ్యలు ఇరగకూడదు కదా. మొదలే మన పలావ్లో ఉండే పెద్ద పెద్ద రొయ్యలు, ఆ రొయ్యలకి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి. ఇలా ఆయిల్ చూడండి పైకి వచ్చేసింది కదా, స్మెల్ అయితే అదిరిపోతుందండి. తిన్నా కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. వేడి వేడిగా అలా చేసుకుని ఇలా మన ప్లేట్లో పడిపోవాలంతే. ఇప్పుడైతే మనకి రైస్ చూడండి, మనం ఏం నానబెట్టల, అలా కడిగి ఇలాగ మనము ఈ మసాలాకి వేసేసుకుందాం. ఈ మసాలాలోకి ఈ రైస్ వేసి అలా ఇలా ఇలా అలా ఫ్రై చేయటం వల్ల బియ్యము కొంచెం బిరుసవుతుంది. ఎందుకంటే ఇవి జీలకర్ర బియ్యం కదా, అందుకోసమే. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు లెక్కన 1.5 గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ వేసాను కదా. అయితే నేను 5 గ్లాసులు వేస్తాను. 3 గ్లాసులే వేసామంటే మనకి రైస్ ఎలా ఉంటుందంటే పలుకులు పలుకులుగా ఉండాలి. 5 గ్లాసులు వేసుకున్నామనుకో స్మూత్గా ఉంటుంది, తినేదానికి వల్లగా ఉంటుంది. అందుకోసంగా వాటర్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనము ఉప్పు కారం అన్నీ ఈ దశలో చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్నామంటే ఏదైనా ఎక్కువ తక్కువగా ఉండిందనుకో ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం దీన్ని నేనేమన్నా దీన్ని కుక్కర్ విజిల్ వేస్తాను అనుకుంటున్నారా? ఆ టేస్ట్ వేరుంటుందండి. అలా కాకుండా విజిల్ ఏమోనండి, నాకు అది దమ్ అంటే అంతగా ఇష్టం ఉండదు. అందుకోసంగా ఇలాగ పలావ్ మీదకి మూత పెట్టి వదిలేసాను. ఎంత బాగుందో చూడండి, స్మోకీగా వరెవ్వ ఎంత టేస్ట్ అంటే నెల్లూరులో కూల్ కూల్గా మంచు పడుతూ ఉందండి. ఈ టైంలో మనం వేడి వేడిగా పలావ్ చేసుకొని ఏ మసాలాలు ఇంకా ఏ కర్రీస్ అవసరం లేదండి. ఆల్రెడీ ఇది గోంగూరతో ఉంది, స్పైసీగా స్మూత్గా ఉంది కాబట్టి అలా తీసుకొని ఇలా తింటూ ఉంటే చారి.
ఆల్రెడీ మనము ఆనియన్స్ని ఫ్రై చేసుకో ఉన్నామండి. ఫ్రై ఆనియన్స్ అలా అలా ఇలా అలా వేసి అలా కొత్తిమీర వేసి 2 మినిట్స్ అలా ఉంచి వడ్డించుకోవటం.
ఎమ్మి ఎమ్మి కదా.
అలా తీసి ఇలా పళ్ళెంలో వడ్డించుకొని వేడి వేడిగా ఏదైనా మూవీ పెట్టుకుని ఆస్వాదిస్తూ తిన్నామంటే మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. పక్కనైతే నేను రైతా, నిమ్మ చెక్క అండ్ ఆనియన్ తీసుకున్నానండి. వీటి కాంబినేషన్ అదిరిపోతుంది. ఎప్పటికప్పటికి మీ ముందర అలా తీసి ఇలా నోట్లో పెట్టుకుంటుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చారి. గబాని మీరు చేసేసుకోండి, అదిరిపోతుంది. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ ముందరుండే మీ Madhu. Bye, good night.